అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ ట్వంటీ సెవెన్ ఇంకా ట్వంటీ ఎయిత్ శ్లోకం పాడబోతున్నా. జాతస్య హ్రితుహో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహాస్యేర్తే నత్వం శోచితు అర్హసి. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమద్యాని భారత అవ్యక్త నిధనాన్ ఏవ తత్ర కా పరిదేవన. దీనికి మీనింగ్ ఏంటంటే, పుట్టిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి జన్మం తప్పదు. ఈ అనివార్యమైన విషయము గురించి దుఃఖించకూడదు. సృష్టించబడే జీవులందరూ ఆదిలో అప్రమత్తంగా ఉంటారు, మధ్యలో ప్రకటం అవు ప్రకటమై ఉంటారు, నశించినప్పుడు మళ్ళీ తిరిగి ప్రకటితం అవుతారు. కనుక దుఃఖించడం అవసరం లేదు అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.